లార్డ్. ఆదరణ కలిగించే దేవుని మాట నూట నలభై ఆరవ కీర్తన రెండవ వచనము. నా జీవిత కాలమంతయు యెహోవాను స్తుతించెదను, నీ నా బ్రతుకు కాలమంతయు నేను యెహోవాను కీర్తించెదను. కీర్తనకారుడైన దావీదు చెప్పుచున్నాడు. మరి నువ్వు చెప్పగలవా? నా జీవిత కాలమంతా నేను ప్రభువుని స్తుతిస్తాను, ఘనపరుస్తాను, ఆయన ఆరాధిస్తాను అని నీవు చెప్పుచున్నావా? మరి దేవుడు నీ పట్ల చేసిన కార్యములను బట్టి, దేవుడు నీ పట్ల చేసిన, మరి నీ పట్లను నీ కుటుంబం పట్లను అనేక కార్యములు చేసి ఉన్నాడు కదా. మరి వాటిని బట్టి నువ్వు స్తుతిస్తున్నావా? ఆయన నామాన్ని కీర్తిస్తున్నావా? అనుక్షణము మరి ఆయనను కను ఆయన చేసిన కార్యములను తలపోయిచు జీవించగలుగుతున్నావా? మరి ఆయనలో జీవించి, ఆయనలో ఫలించి, ఆయనలో నిలిచి ఉండే భాగ్యం మనకు కలగాలని మనం కోరుకుందాం. మరి జీవితకాలం మంచి ఆయనను స్తుతించడం, ఆయన ఆరాధించడం గొప్ప ధన్యత భాగ్యమైనది. మరి అట్టి భాగ్యమును మనము వదలక నిత్యము ఆయనను స్తుతించు వారంగా, ఆయన ఆరాధించు బిడ్డలుగా మనము ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి దేవుణ్ణి మర్చివారుగా కాకుండా, దేవుణ్ణి విడిచిపెట్టువారుగా కాకుండా, మరి నీవు బ్రతుకు దినములని మనం బ్రతికి ఉన్నామంటే ఆయన కృపే కారణం. మరి ఆయన మన కాలగతులు ఆ యెహోవా వశంలో ఉన్నాయంట. మరి నీవు ఈరోజు బ్రతికి ఉన్నావంటే మరి ఆయన ఉచితమైన కృప ద్వారానే. మరి ప్రభు మనని దినదినము ప్రతి ఆపద నుండి, కష్టం నుండి రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు కదా. మరి మనం బ్రతుకు దినములలో ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి దినము, ప్రతి క్షణము ఏ పని చేస్తున్నా కూడా మరి హృదయంలో తలుచుకుంటూ, మనసులో తలుచుకుంటూ మరి ప్రభుకి సమయం ఇద్దాం. ఆయన నామాన్ని కీర్తించడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి ప్రభుకి సమయం ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు తండ్రి ప్రభా, బ్రతి కాలమంచి నీ నామాన్ని గుర్తెరిగి, నీ నామాన్ని స్తుతించి, నీ నామాన్ని ఆరాధించి, నీ నామాన్ని ఘనపరిచే వ్యక్తులుగా నిలబెట్టి వాడుకోమని నడుస్తున్నాం తండ్రి ప్రభా. అయ్యా, నీ సన్నిధి వారికి తోడుగా అనుగ్రహించమని ఏసు నామం నడుస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.